చైనా ఏం చెయ్యాలి అంటే వీళ్ళు రష్యాతో యుద్ధము చెయ్యాలి. అదేంటండి, చైనా వాడు వెళ్ళి రష్యాతో యుద్ధము చెయ్యగలడా అంటే, తైవాన్ యొక్క అధ్యక్షుడు లే చింగ్ డే అంటారు. సో ఇతను మొన్న మాట్లాడుతూ, చైనా వాడు ఏం చేస్తాడండి, మా తైవాన్ ఇది ఒక ఇండిపెండెంట్ కంట్రీ, దీనిని రిపబ్లిక్ ఆఫ్ చైనా అని అంటాడు. అలాగే భారత్ విషయంలో చూశారనుకోండి, ముందు టిబెట్ని కబ్జా చేసుకున్నాడు. టిబెట్ని కబ్జా చేసుకొని అరుణాచల్ ప్రదేశ్ అనేది సౌత్ టిబెట్, అలాగే లడాకు కూడా మా భూభాగమే, అక్సాయ్ చిన్ అనేది ఎప్పుడు కూడా మాదే కాబట్టే మేము ఆక్యుపై చేసుకొని ఉన్నాము. ఇలాగ ప్రపంచంలో మీకు నైన్ డాష్ లైన్ అనండి, అలాగే సెంగాగు ఐలాండ్స్ అని అంటారు, జపాన్కిను చైనా మధ్య ఉండే గొడవలు. సో ఈ దీవులు కూడా మావే అంటే పదే పదే చైనా వాడు పొరుగు వాళ్ళ ప్రాంతాలనంతా కూడా తనదేని అంటాడు కదా. మరి ఇదే చైనా మా దేశం మీద ఇన్వేడ్ చేస్తాము, తైవాన్ని మాతో కలిపేసుకుంటాము, ఎందుకు, తైవాన్ అంటేనే చైనా దేశం కదా అంటున్నాడు కదా. మరి నువ్వు రష్యాను ఎలా విడిచిపెడతావు? రష్యాతో ఎందుకు యుద్ధము చెయ్యలేవు? రష్యా కబ్జా చేసిన ఎన్నో భూములు ఇవన్నీ ఎవరివండి? చైనా వాళ్ళవి. మరి నువ్వు ఎందుకు వెళ్ళి రష్యాతో యుద్ధము చెయ్యలేవు? ఆ సత్తా లేదా? ఆ ధైర్యము లేదా? నీ దగ్గర కెపాసిటీ లేదా? ఇది తైవాన్ చైనాను ఉద్దేశించి అడుగుతున్న ప్రశ్న. సో ఇప్పుడు మీరు ఆలోచించాలి, చరిత్ర తెలిసిన వాళ్ళు, ఏమండి రష్యా వాళ్ళు అంత దుర్మార్గులా, చైనా టెరిటరీస్ అంతా కూడా ఆక్యుపై చేసుకున్నారా అంటే, ఈ మంగోలియా అనబడే ప్రాంతము, మీకు ఇన్నర్ మంగోలియా, ఔటర్ మంగోలియా అంటారు. ఈ మంగోలియాకు పక్కన వ్లాడివోస్టాక్ అని ఒక ప్రాంతం. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఐదవ తారీఖు సరిగ్గా ఇవాళ మీకు నరేంద్ర మోదీ గారు వ్లాడివోస్టాక్ వెళ్ళారు. దీన్నే వాళ్ళు ఫార్ ఈస్ట్ రష్యా అంటారు. సో ఇక్కడికి వెళ్ళిన ఆయన పుతిన్ గారితో ఒక బోట్ రైడ్ కూడా చేశాడు. ఇంకా చెప్పాలి అంటే ఈ వ్లాడివోస్టాక్ పోర్ట్ ఉంది చూసారా, అక్కడ నుంచి ఒక ఓడ బయలుదేరితే నేరుగా చెన్నై దాకా కూడా మీకు ఆ ఓడ రాగలదు. ఏ మార్గము? సౌత్ చైనా సీ ద్వారానే ఇది రాగలదు. ఇవాళ మార్గం ఉంది అంటే ఏంటి, ఒక న్యూక్లియర్ ఫ్యూయల్ అనండి మీకు, అలాగే న్యూక్లియర్ రియాక్టర్స్కు సంబంధించిన పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ మీకు ఇవంతా ఎలా వస్తాయండి? వ్లాడివోస్టాక్ నుంచి చెన్నై దాకా కూడాన్గుళం న్యూక్లియర్ ప్లాంట్ ఉంది చూసారా, అక్కడికి వస్తూ ఉంటాయి. అలాంటిది ఈ వ్లాడివోస్టాక్ ఒకప్పుడు ఒకప్పుడు చైనా ప్రాంతము, అక్కడ ఎన్నో గ్రామాలు ఉండేవి, అక్కడ చైనా పౌరులు నివసించే వాళ్ళు. మీకు రష్యా వాళ్ళు బలవంతంగా వాళ్ళని అక్కడి నుంచి తరిమి వేశారు. వెళ్ళము అనే వాళ్ళని అత్యంత కిరాతకంగా వీళ్ళు జీనోసైడ్ చేశారు. మరి అలాంటి రష్యాను ఇవాళ చైనా ఎందుకు అడగలేదు?
ఇది మీరు వాస్తవమా అంటే ఒక్కసారి మీరు వికీపీడియా వెళ్ళొచ్చు, గూగుల్ సెర్చ్లో వ్లాడివోస్టాక్ ఒకప్పుడు చైనా ప్రాంతమా, ఇవాళ చైనా మళ్ళీ భూభాగాన్ని వెనక్కి తెచ్చుకునే ప్రయత్నము చేస్తుందా అంటే చైనా వాళ్ళు యుద్ధాలు చెయ్యాలండి. మీకు రెండు వేల ఇరవై ఐదులో తైవాన్తో, తరువాత వీళ్ళు భారత్తో, అలా ఒక స్టేజ్లో రష్యాతో కూడా చైనా యుద్ధము చేసే ఒక ప్లాన్ వాళ్ళకి ఉంది. వాళ్ళ డాక్టర్లో ఇది రాసుకున్నారు, ఒకానొక రోజు మేము రష్యాతో యుద్ధము చేస్తాము, మా టెరిటోరీస్ అంతా కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పి వాళ్ళు శపథము చేశారు. మరి ఇది వీళ్ళు చెయ్యగలరా అంటే ఇవాళ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అండి. దీనిని చైనా వదులుకుంటే మళ్ళీ చరిత్రలో ఎప్పుడూ కూడా వీళ్ళు రష్యాతో యుద్ధము చెయ్యలేరు. ఎందుకు అంటే ప్రస్తుతము ఉండే రష్యా యుఎస్ఎస్ఆర్ కాదు, సోవియట్ యూనియన్ కాదు. అలాంటిది ఇవాళ రష్యా తన యావత్ సైన్యాన్ని తీసుకువెళ్ళి యుక్రెయిన్ వైపు ఉంచారు. సో ఒక యుద్ధ నిపుణుడు రాస్తున్నాడు, మీరు ఒకవేళ వ్లాడివోస్టాక్ వెళ్ళాలి అనుకున్నారు అంటే రష్యా మీద దాడులు చేయాలి అనుకున్నారు అనుకోండి, ఇద్దరు సైనికులు ఒక కుక్క మాత్రమే అక్కడ కాపలా ఉంటుంది, వేరే ఎవ్వరూ అక్కడ ఉండరు. హాయిగా చైనా వెళ్ళి ఆ ప్రాంతాలను ఆక్రమించుకోవచ్చు. ఇది ఎలా జరుగుతుందండి అంటే రష్యా చాలా పెద్ద దేశం అండి. ఈ కుర్స్క్ రీజన్ చూసారా, డైరెక్ట్గా యుక్రెయిన్ సైనికులు లోపల దాకా వెళ్ళిపోయారు. ఎవ్వరికి తెలియదు ఎంత పెద్ద దేశము అంటే అంతంతమంది సైనికులను ఇవాళ వ్లాదిమిర్ పుతిన్ మోహరించలేరు. కానీ పుతిన్కున్న తెలివితేటలు మీకు అపారమైనది. మీకు ఆ వ్యక్తి ఇక్కడ రష్యాలో ఉండబట్టే ఒకవైపు యాభై దేశాలు, ఇంకొక వైపు అక్కడ ఎకనామిక్ క్రైసిస్, మీకు మళ్ళీ ఇక్కడ ఇజ్రాయెల్ పాలస్తీనియా యుద్ధము, ఈరాన్కి సపోర్ట్గా నిలబడాలి, వాళ్లకు ఆయుధాలు ఇవ్వాలి. అంటే ఒక నాయకుడికి ఇన్ని సమస్యలు నాకు తెలిసి ఎప్పుడు వచ్చి ఉండదండి. కానీ ఎంత చతురు అంటే ఒక్కొక్క విషయాన్ని చాలా చాలా ఇంటెలిజెంట్గా పుతిన్ గారు మేనేజ్ చేయడముతోనే ఇవాళ చైనా కూడా సైలెంట్గా ఉంది. ఈయన ఏం చేశాడు, ఈ వ్లాడివోస్టాక్ అనబడే ఇక్కడ ఒక పోర్ట్ ఉందండి, చాలా ఫేమస్ పోర్ట్. దానిని చైనా వాళ్ళకి యాక్సెస్ ఇచ్చాడు. నువ్వు నీ ఓడలతో రా, ఇక్కడ వ్యాపారము చేసుకో, నీకు నచ్చినట్టు దీన్ని వాడుకో, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి తనకు ఉండే ఆ ఫ్రెండ్షిప్, చైనాతో ఉండే ఫ్రెండ్షిప్ని ఇలా వాడుకొని నీకు ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి నువ్వు నా మీద ఇన్వేట్ చేయాల్సిన అవసరం లేదు, అవసరమే లేదు. చైనాకు రష్యాకు యుద్ధము అనేది ఏ టైంలో కూడా ఇది ఎవరికి ప్రయోజనము లేదు అని చెప్పి ఇలాగ ఒక జియో పొలిటికల్ స్ట్రాటజీ వర్క్ చేయడంతో చైనా వాళ్ళు కూడా ఆల్రెడీ యాక్సెస్ ఇచ్చారు కదండి, మనం వెళ్ళొచ్చు రావచ్చు కదా, ఎందుకు ఇప్పుడు యుద్ధం అని చెప్పి జీ జిన్పింగ్ లాంటి ఒక వ్యక్తిని కూడా పుతిన్ గారు ఆపగలిగారు. మరి ఇదే ప్రాంతాల్లో చూసారనుకోండి, ఓఎన్జీసీ, మన భారత్కు సంబంధించిన ఓఎన్జీసీ వాళ్ళు కూడా ఆయిల్ మైనింగ్ చేస్తూ ఉంటారు. అంటే వ్లాదివోస్టాక్ని మీరు మీ ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం వాడుకోండి, ఆయిల్స్ కోసం వాడుకోండి, న్యాచురల్ గ్యాస్ కోసం కూడా మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్పి భారత్ చైనాతో ఇలాంటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని మీకు అతను యుక్రెయిన్ యుద్ధం మీద ఉన్నాడు. మరి ఇప్పుడు మనము ఆలోచించాల్సింది, ఇప్పుడు తైవాన్ అధ్యక్షుడు అంటున్నాడు కదా చైనా వెళ్ళి రష్యా మీద యుద్ధము చెయ్యాలని, అంత ఈజీగా చైనా వాళ్ళు ఎలాగండి ఈ ప్రాంతాన్ని వదులుకున్నారు అంటే ఆ రోజుల్లో ఈ ఓపియం వార్స్ అని అంటారండి. మీకు యూరోప్ నుంచి కూడా ఈ మాదక ద్రవ్యాలు, ఓపియం అనబడే మత్తు మందు, దీనిని భారత్లో చైనాలో విపరీతంగా మీకు యూరోపియన్స్ స్ప్రెడ్ చేశారు. అంటే ఏంటి, భారత్లో ఎవరూ కూడా ఈ బ్రిటిష్ సామ్రాజ్యం ఏమిటని ఆలోచించకూడదు. ఇవాళ కూడా అదే ప్లాన్ కదండి, మీరు బాగా తాగండి, తాగి ఎక్కడికక్కడ పడి ఉండండి, మా ప్రభుత్వం ఏంటి, మా పాలసీస్ ఏంటి, ఈ డెవలప్మెంట్ ఏంటి, ఏమీ జరగడం లేదు కదా, ఎవ్వరూ ఆలోచించకూడదు. మత్తులో ఉన్నవాడికి బుర్ర పని చెయ్యదు, బుద్ధి ఉండదు, కాబట్టి వాడు ఎప్పుడూ కూడా మన గురించి ఆలోచించడు. ఈ ఆలోచన బ్రిటిష్ వాడు మనలో ప్లాంట్ చేశాడు. కాబట్టి విపరీతంగా మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా చైనా లాంటి దేశంలో యువత అంతా కూడా ఈ ఓపియం అనబడే మాదక ద్రవ్యాన్ని వాడుతూ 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 ఎటువంటి పనులు చేయకుండా ఆ క్లబ్బుల్లో, రోడ్ల మీద, ఇళ్లలో పడి ఉండడము మీకు యూకే వాడికి పెద్ద అడ్వాంటేజ్, అంటే బ్రిటిష్ సామ్రాజ్యానికి అడ్వాంటేజ్. సో ఈ పరిస్థితుల్లో చైనా పాలకులు యూకే మీద ఒక యుద్ధము చేశారు, రెండు యుద్ధాలు చేశారు, దీన్నే ఓపియం వార్స్ అని అంటారు. సో చైనా ఇలాగా బ్రిటిష్ సామ్రాజ్యముతో యుద్ధము చేస్తున్న టైంలో ఇక్కడ వ్లాడివోస్టాక్లో రష్యా వాళ్ళు దాడులు చేసి ఈ భూ ప్రాంతాన్ని అంతా కూడా వాళ్ళు కబ్జా చేశారు. అక్కడ ఉన్న చైనా పౌరులను వీళ్ళు తరిమివేశారు. కాబట్టి ఇవాళ అది రష్యా టెరిటరీగా ఉంది. మరి ఇవాళ నువ్వు తైవాన్ అంటున్నావు, అరుణాచల్ ప్రదేశ్ అంటున్నావు, లడాక్ అంటున్నావు, అక్సై చిన్ ఇదంతా మాట్లాడుతున్నావు కదా, ఎందుకు నువ్వు వెళ్ళి రష్యాను ఎదిరించలేవు? రష్యాతో ఎందుకు యుద్ధము చేయలేవు? నీ వ్లాడివోస్టాక్ని వెనక్కి తీసుకునే ప్రయత్నాలు చైనా నువ్వు ఎందుకు చెయ్యలేవు? నీకు భయమా? రష్యాతో యుద్ధము చేసే సత్తా లేదా అని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. మీరు చైనా యొక్క పొజిషన్ని చూసారనుకోండి, ఏ రోజు కూడా వాళ్ళు ఏ దేశముతో కూడా యుద్ధము చెయ్యరు.
నైన్టీన్ సెవెంటీ నైన్ ఇదే వాళ్ళు చేసిన ఆఖరి యుద్ధము. నలభై ఐదేళ్ళు అయ్యింది, చైనా వాడు యుద్ధము జోలికి వెళ్ళనే వెళ్ళడు. మరి ఇప్పుడు చైనా వాడు తైవాన్ వాడు చెప్తున్నాడు కదా, సరే పద రష్యాను చూసుకుందామని చెప్పి వెళితే అక్కడ పుతిన్ని అతని సైన్యాన్ని చైనా వాళ్ళు ఎదిరించగలరా? ఇది జరిగే పనేనా? ఇది ఇవాళ యుద్ధ నిపుణులు అందరూ మాట్లాడుతున్నారు. మరి మీరు చెప్పండి, ఒక నిపుణుడిలా చెప్పండి, చైనా వెళ్ళి రష్యాతో యుద్ధము చేస్తే ఏం జరుగుతుంది? సో ఈ ప్రశ్నకు జవాబు మీరు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.